జాగ్రత్తగా ఈ వీడియో చూడండి ఇలా జరగాలని ఎప్పటి నుంచో వేచి ఉన్నారు జరిగిన ప్రతి పరిస్థితి కూడా ఈ రోజున గుర్తుకు తెచ్చుకుంటారు ఇలా జరిగినందుకు ఆనందపడతారు ఇక నుంచి మీకు అంతా మంచిగానే అనిపిస్తాయి చీకొట్టిన ఈ వ్యక్తి ఈ రోజున వీరి కాళ్ల వద్దకు రాబోతున్నారు ఎవరు ఆ వ్యక్తి ఈ రోజున కలిగే ఆ మార్పులు ఏమిటి మీ యొక్క జ్ఞాపకాలు ఏ విధంగా ఈ రోజున నెమరు వేసుకోబోతున్నారు ఈ రోజున గోచార రీత్యా ఎలా ఉండబోతుందో కూడా వీడియోలో తెలుసుకుందాము మీరు చేయాల్సిందల్లా వీడియోని పూర్తిగా చూడండి వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి ఇక ఆలస్యం అనేది ఏ మాత్రం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాం శ్రీ పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా అయితే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును మీ ముఖము ఫోటో చేయి పేరు వయస్సు గోత్రం వాట్సాప్ చేయండి ప్రేమ పెళ్లి ఉద్యోగం రాజకీయం విదేశీ ప్రయాణం ధనం నిలకడలేకపోవడం భార్యాభర్తల మధ్య గొడవలు ఆస్తి తగాదాలు అప్పుల బాధలు స్త్రీ పురుషులకు పర్సనల్ గా ఎలాంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును గురూజీ రామరాజు గారు ఫోన్ నంబర్ నైన్ సెవెన్ జీరో వన్ ఎయిట్ సెవెన్ ఫైవ్ ఎయిట్ త్రీ వన్ ఈ రాశి జాతికుల జీవితం ముందుకు వెళ్తూ ఉంటుంది వీరికి ఉన్న మంచి నైపుణ్యంతో సమస్యలు ఏది అయినా కూడా వేరు మూలం నుంచి దూరం చేసుకుంటారని చెప్పొచ్చు అలాగే మీకు కొంత నిరాశ కలిగించే రోజుగా కూడా ఈ ఈరోజు మిగిలబోతుంది రోజున వీరికి అంటే ఏ తప్పు చేసినా కానీ కొంచెం అస్సలు పట్టించుకోవద్దు మీ జీవితంలో ఎవరైనా ఏదో ఒక విధంగా ఈ రోజున మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నాలు చేయడం చేయొచ్చు లేదంటే మీకు ఏదైనా కోపం తెప్పించే సంఘటనలు ఎవరైనా చేయొచ్చు ఇటువంటి ప్రయత్నాలు ఈ రోజున శత్రువులు కావచ్చు లేదా అయినవారు కూడా కావచ్చు చేయబోతున్నారు ఈ రోజున ఇవి ఏమీ పట్టించుకోకుండా అలాగే ఈ రోజున మీ యొక్క జీవిత భాగస్వామితో పాత జ్ఞాపకాలు మరలా ఒక్కసారి గుర్తు చేసుకోవడం వల్ల మీరు మరలా మంచి అనుభూతి పొందుకుంటారు అలాగే మీ మధ్య ఏదైనా కానీ వ్యతిరేక ఆలోచనలు ఉన్నా లేదంటే కంటికి కనిపించని దూరమున్నా చాలా రోజుల నుంచి గొడవలు జరుగుతున్నా ఈ రోజున భాగస్వామి పట్ల చాలా అద్భుతంగా మంచి భావనతో అయితే ఉంటారు అలాగే జరిగిపోయిన కొన్ని విషయాలను మీరు గుర్తు చేసుకుంటూ చాలా సంతోషంగా జీవిత భాగస్వామితో అయితే గడపబోతున్నారని చెప్పుకోవాలి మీకు ఈ రోజున కొత్త పార్టీలతో కొత్త పరిచయాలు ఏర్పడబోతున్నాయి అలాగే వ్యాపార స్థలంలో కొన్ని కొత్త ఒప్పందాలు కూడా మీకు అందుతాయి కొంతమందికి మీరు కోరుకున్న ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది అనారోగ్య సమస్యలు మిమ్మల్ని కొంచెంగా ఆందోళన పెట్టచ్చు బంధువులతో భేదాభిప్రాయాలు ఏర్పడేటటువంటి అవకాశం ఉంది అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి కాబట్టి కొంచెం ఆరోగ్య సమస్యల మీద జాగ్రత్త తీసుకోండి అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం చివరాకరికూ ఈ రోజున ఏర్పడుతుంది సాధించాలి అనుకునే పట్టుదల మీలో ఇంకాస్త ఇబ్బంది కలగజేస్తుంది పట్టుదల ఈ రోజు ఎక్కువగానే ఉంటుంది అనారోగ్య సమస్యల నిమిత్తం పనులు వాయిదా వేసే పరిస్థితి కూడా రావచ్చు కావున ఆరోగ్యమే మహాభాగ్యం అనే విషయం గుర్తుంచుకోండి కుటుంబంలో చిన్న తరహా వైద్య సలహాలు ఈ రోజు అవసరమవుతాయి అంటే పెద్దవారికి గానీ చిన్న పిల్లలకు గాని ఎవరికైనా కానీ చిన్నపాటి వైద్య తరహా వ్యవహారాలు అయితే ఈ రోజు ఎదురు పడవచ్చు అలాగే స్థిరాస్తుల యొక్క క్రయ విక్రయాలు కొంచెం ఈ రోజున దూరంగా ఉండండి మంచిది మీరు కోరుకున్న అన్ని కూడా పొందుకుంటారు పెండింగ్ లో ఉన్నటువంటి చెల్లింపు అకస్మాత్తుగా మీకు అందుబాటులోకి రావచ్చు ఈ రోజు రావడం వల్ల మీరు కొంచెం ప్రశాంతంగా నిద్రపోతారని చెప్పాలి నుంచి మీకు విముక్తి అయితే కలుగుతుందని చెప్పొచ్చు ఈ రోజున ఈ రాశి జాతికలు మీ మనస్సు చెప్పేదానికి కొంచెం ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి అప్పుడే ప్రశాంతంగా ఉంటారు బంధువులతో ఉన్నటువంటి చేదు సమయం తప్పకుండా మార్పు జరుగుతుంది విద్యార్థులు వ్యర్థమైన వినోదం ఆనందంలో ఉంటారు ఈ రోజు టైం వేస్ట్ చేసుకోవద్దు కొంచెంగా ఈ విషయాన్ని జాగ్రత్తగా చూసుకోండి ఒకరికి ప్రతికూల వ్యాఖ్యలు ఉంటే ఇంకొకరికి సమస్యలు తెప్పించే సమయంగా ఉండొచ్చు మిమ్మల్ని మీరు కొంచెం ఒత్తిడికి గురి చేసుకునే అవకాశం కనిపిస్తుంది మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి ఎదుటి వారితో ఘర్షణకు దిగాలి అనే మనస్సు ఈ రోజున ఉండకూడదు ఏది ఏమైనా చూసి చూడనట్లు వచ్చేయడం ఉత్తమం కొన్ని రకాల ఇబ్బందులు మనసుని తాకితే ఇంకొన్ని రకాల ఇబ్బందులు మనకి చాలా వరకు కూడా తలనొప్పి తెప్పిస్తాయి ఈ రోజున ఆ ఘటనలు జరిగినా మీరు పక్కకు తోసేయడమే మంచిది ఎవరి గురించి ఎక్కువ ఆలోచించదు ఏదైనా అన్నా మీరు ఆ కోపాన్ని ఎక్కువగా తెచ్చుకుంటే మున్ముందు రోజుల్లో కొంచెం అనవసరమైన లేని పోని చిక్కుల్లో పడే సూచన ఉంది కాబట్టి ఈ రోజున ఈ రాశి జాతకులు కోపాన్ని తప్పకుండా నూటికి నూరు శాతము కూడా కంట్రోల్ చేసుకోండి ముందుగా అరిచేయడం ఆ తర్వాత ఆలోచించడం లాంటివి కాకుండా ఆలోచించి మీ కోపాన్ని ప్రదర్శించకుండా మీరు అప్రమత్తంగా ఉంటే చాలా మేలు జరుగుతుంది లేదంటే మీ పని చెడిపోతుంది మీ యొక్క వాతావరణం కూడా దెబ్బతింటుంది మనసులో అలజడి కలుగుతుంది మీకు సంబంధించిన పనులు అన్ని కూడా పూర్తి చేయడానికి మీరు రుణం తీసుకోవాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి ఆస్తి సంబంధిత పనుల్లో మంచి ఫలితాలు అయితే కనిపిస్తాయి అలాగే సిబ్బంది సహోద్యోగులతో మంచి సంబంధాలు కొనసాగించబోతున్నారు ఉద్యోగాలు చేసేవారికి అయితే ప్రత్యేకమైన బాధ్యతలు కూడా లభించబోతున్నాయని చెప్పొచ్చు మీ పని సంబంధిత సమస్యలు కుటుంబాన్ని అతలాకుతలం చేయనివ్వకుండా ఒక ఆహ్లాదకరమైన కార్యక్రమాన్ని ప్లాన్ చేసుకోవడం వల్ల మీరు ఎక్కువగా సంబంధాలకు ప్రయారిటీ ఇస్తే సమస్యలు కలగకుండా జాగ్రత్త పడినట్లే ఎన్ని పనులైనా మీకు ఉండొచ్చు పనులు ముఖ్యమే అంతేకాకుండా పనులతో పాటుగా పనుల కంటే ఎక్కువగా కుటుంబం ముఖ్యము ఈ విషయం గుర్తుంచుకోండి ఈరోజు ఎన్ని పనులైనా చేయొచ్చు ఎంత బిజీగా అయిన లైఫ్ ని లీడ్ చేయొచ్చు ఇది ముఖ్యమే కానీ కుటుంబానికి బంధువులకు ఆప్యాయతగా మాట్లాడాలి అని ఎదురు చూస్తున్నాం మీకు ఈ విధంగా అయితే ఈ రోజు సమయం కేటాయించబోతున్నారు ఎలా కేటాయించాలి అని ప్లాన్ చేసుకుని వారితో సరదాగా ఉండడానికి మీరు ఈ రోజున సమయం కేటాయిస్తారు కాబట్టి తప్పకుండా మీకు మానసిక ఆరోగ్యం అనేది ఇంపార్టెంట్ అని తెలుసుకోండి కాబట్టి ఇవన్నీ జరగాలంటే మానసిక ఆరోగ్యం ఎక్కువగా ఉండాలి చక్కగా పిల్లలతో కానీ లేదంటే ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులతో కానీ ఆత్మీయులతో స్నేహితులతో ఎవరో ఒకరి దగ్గర ప్రశాంతంగా వాళ్లతో ఈ రోజున సమయాన్ని తప్పకుండా గడిపే ప్రయత్నం చేయండి ప్రేమ సంబంధంలో నిజాయితీగా ఉంటారు మీ ప్రేమికుల పరంగా చాలా అద్భుతంగా ఈ రోజు ఉంటుంది అంతేకాకుండా ఎవరికైతే ప్రేమికుల పరంగా ఇంట్లో కుటుంబ సభ్యులను సంప్రదించి మీ ప్రేమ వ్యవహారాలను కొంచెం వారితో చెప్పుకొని ఒప్పించుకొని వివాహానికి దారి తీసే విధంగా ఎవరైతే ఆసక్తి చూపించాలని చెప్పి ప్రేమికులు అనుకుంటున్నారు వారికి ఈ రోజున చాలా మంచి సదవకాశం అసాధారణమైన పనులు కూడా ఈ రోజున చక్కగా మీరు అన్ని చేస్తారు అసాధారణమైన పనులు కూడా ఈ రోజున చక్కగా అన్ని చేసుకోబోతున్నారు ఎవరికైతే అంటే ఎవరైతే మిమ్మల్ని ఒక వేస్ట్ మీరు ఎందుకు పనికిరారు వీరి వల్ల ఏది చేతకాదు అంటూ చులకన చేసి మిమ్మల్ని దీని గురించి ఆలోచించనివ్వకుండా దేని గురించి కూడా ఒక అడుగు ముందుకు వెయ్యనివ్వకుండా వెనక్కి లాగేశారు అంటే మిమ్మల్ని పక్కన పెట్టిన వ్యక్తులు కావచ్చు లేదంటే అసలు మీ గురించి పట్టించుకోకుండా పూర్తిగా మిమ్మల్ని అవాయిడ్ చేసిన వ్యక్తులు ఎవరైనా కానివ్వండి మిమ్మల్ని కాదనుకున్న వ్యక్తులు ఉంటారు కదా ఈ రోజున మీరు చేస్తున్న ఒక గొప్ప పనికి మీరు చేస్తున్న పని పట్ల ఒక ఉత్సాహాన్ని మీరు ఏ విధంగా అయితే కనబరుస్తున్నారు అలాగే ఆ పని వల్ల మీరు ఏ విధమైన లాభాలు పొందుతున్నారు అనే విషయాలు అన్ని కూడా వేరొకరి ద్వారా తెలుసుకుని ఎవరైతే మిమ్మల్ని చీకొట్టిన ఈ వ్యక్తులు కాదనుకొని వారు ఆ వ్యక్తులు మరలా మీ దగ్గరకు వచ్చి ఈ రోజున ఏదో మాకు తెలియక మీ గురించి తక్కువగా మాట్లాడ్డం మీ గురించి చీప్ చేసి మాట్లాడ్డం తెలిసి తెలియక జరిగిన ఈ యొక్క పనికి మమ్మల్ని మన్నించమంటూ తప్పకుండా వేడుకుంటారు మిమ్మల్ని కాదనుకుని వెళ్లారు ఆ వ్యక్తులే మరలా వచ్చి మీ దగ్గరకు వచ్చి మీ పని మీ యొక్క పనితీరు తెలుసుకుని మీరు చేస్తున్న ఆ యొక్క పని ఎంత తెలివితేటలతో పూర్తి చేస్తున్నారు మిమ్మల్ని ఆ విధంగా అప్రిషియేట్ చేయడమే కాకుండా ఎలా స్టార్ట్ చేశారు ఎలా చేయాలి అనేది ఎవరికైతే మిమ్మల్ని తక్కువ స్థాయిలో ఊహించుకుని మాట్లాడారో ఆ వ్యక్తులే వచ్చి మీ దగ్గర మీ యొక్క పనితీరును మెచ్చుకోవడమే కాకుండా చేస్తున్న ఆ పని వ్యవహారాలు అన్ని కూడా అడిగి తెలుసుకుంటారు ఈ రోజున మీకు సమాజంలో ఉన్నత గౌరవం పెరుగుతుంది మీ పని పట్ల కొంతమంది అంటే ఏదైనా ఉంటారు కదండి చేస్తున్న పనితీరుకు మీపై ఉన్న అభిమానం ఇంకాస్త రెట్టింపు అవుతుంది కాబట్టి ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే గనక తక్కువ పొజిషన్ లో ఉన్నప్పుడు ఎవరైతే మిమ్మల్ని చీకొట్టి వెళ్లిపోయి ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులే వాళ్లే మరలా తిరిగి మీ వద్దకు రాబోతున్నారు అలాంటి వ్యక్తులను మీరు మరలా గుర్తు చేసుకోవడం వల్ల కొంచెం ఇబ్బంది ఎదుర్కొన్న పరిస్థితి కనిపిస్తుంది జాతక పరంగా కాబట్టి ఏ వ్యక్తులను అయితే మీరు తిరిగి మీ జీవితంలోకి వచ్చి గుణపాఠం నేర్చుకోవాలని ఆశపడ్డారు మిమ్మల్ని తక్కువ చేసిన వారి ముందు తల ఎత్తుకుని నిలబడాలి అనుకున్నారు అలాంటి వారు ఎవరనేది మీకు తెలుస్తుంది ఆటోమేటిక్ గా అర్థమైపోతుంది వారిని పక్కన పెట్టి ఎవరైతే వారి జీవితంలో ఇలా ఆహ్వానిస్తున్నారో ఎవరు అలా చేస్తున్నారో పని కట్టుకుని మరీ కూడా మీకు బాగా తెలుస్తుంది అలాంటి వారి పట్ల కొంచెం జాగ్రత్త అవసరం మీరు ఈ సమయంలో ఇంకాస్త జాగ్రత్తగా ఉండండి మీకు ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం ఒక గొప్ప సముద్రంలాగా విస్తరించబోతుందని చెప్పాలి ఈ రోజున పనులు అన్ని కూడా బాగా సాఫీగా సాగిపోతాయి ఈ రోజున ఎరుపు రంగు దుస్తులు వేసుకోండి ఆరోగ్యానికి ఇది ఉపయోగకరంగా అదృష్టంగా ఉంటుంది అలాగే క్రీడల్లోనూ ఇతర కార్యక్రమాల్లో కూడా ఈ రోజు పాల్గొంటారు దీని ద్వారా మీరు కోల్పోయిన శక్తిని తిరిగి పొంచుకుంటారు అలాగే డబ్బు కూడా మీకు ముఖ్యమైనది కాబట్టి దాని పట్ల సున్నితంగా వ్యవహరించండి డబ్బు ఈ రోజు ఉంటుంది రేపు ఉండదో లేదో కూడా తెలియదు కాబట్టి బంధాలు అనేటివి ఇంపార్టెంట్ కాబట్టి కుటుంబంలో ఉన్న బంధాలను దూరం చేసుకోవద్దు అలా దూరం అయ్యే విధంగా మీ ప్రవర్తన ఇక ఉంచుకోవద్దు ఎక్కువగా కోపం వచ్చినా కూడా సముదాయించుకోండి కాస్తంత ఒంటరిగా ఉండి కోపాన్ని తగ్గించుకోండి ఒకటికి రెండు సార్లు ఆలోచించి బంధాలు నిలుపుకోవడానికి యత్నించండి మీ యొక్క నిర్లక్ష్య వైఖరి మీ తల్లిదండ్రులను ఇంకాస్త ఆందోళనకు గురి చేస్తోంది కాబట్టి ఏదైనా వారికి కావలసినది తీర్చడంలో మీరు మామూలుగానే బంధాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినప్పటికీ కూడా కొంచెం కేర్లెస్ గా పెద్దవాళ్ల పట్ల ఉండడం మంచిది కాదు వారికి కావలసిన అవసరాలు తీర్చడం ఇది మీకు మంచిది మీరు కొంతమంది వ్యక్తులు ఏదైనా సహాయాన్ని కల్పించడం కోసం మీకోసం భరోసా ఇస్తారు ఈరోజు మీకు ఇష్టమైన కావలసిన ఫుడ్ ని కూడా తింటారు దీనివల్ల మీ కుటుంబంలో అందరి మధ్య చాలా ప్రశాంత వాతావరణం చోటు చేసుకుంటుంది భాగస్వామ్యంతో కొత్తగా వ్యాపారం కూడా మొదలు పెట్టడానికి ఈ రోజు మంచి రోజు అందరూ లాభాలు పొందే అవకాశం ఉంటుంది కాబట్టి భాగస్వామ్యులతో చేతులు కలిపే విధంగా ఒక్కసారి ఆలోచించుకుని జాగ్రత్తగా నిర్ణయం తీసుకోండి ఇంట్లో ఏదైనా కార్యక్రమం వల్ల చుట్టాలు రావడం లేదా ఈ రోజున మీ సమయం ప్రశాంతంగా ఉండడం జరుగుతుంది అద్భుతమైన జీవితాన్ని ఈ రోజున మీరు చూడబోతున్నారని చెప్పక తప్పదు ఈ రోజున శివుణ్ణి మీరు ఆరాధించుకోవడం శివనామస్మరణ చేసుకోవడం శివాలయాన్ని తప్పకుండా దర్శించండి మీకు అంత మంచి జరుగుతుంది ఈ రోజున తప్పకుండా మీరు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుకునేందుకు లక్ష్మీదేవిని ఈ రోజున ధూపదీప నైవేద్యాలతో పూజించండి ఈ రోజు శుక్రవారం తిది కావున శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించి ఆవు నేతితో దీపం పెట్టి అమ్మవారికి ఇష్టమైన పాలతో నైవేద్యాన్ని చేసి తినిపించండి అమ్మవారికి ఇష్టమైన పాలతో నైవేద్యాన్ని చేసి అమ్మవారికి సమర్పించండి మీ ఇంట కనక వర్షం కురవక మానదు అమ్మవారి అనుగ్రహం తప్పక కలుగుతుంది అంతా మంచి జరుగుతుంది వీలుంటే గనక ఈ రోజున వీలుంటే అమ్మవారి ఆలయానికి వెళ్ళండి అమ్మవారిని దర్శించుకుని రండి ఈ రోజు దూరం అయ్యే ఆ యొక్క బంధం కూడా శాశ్వతంగా దూరం అవుతుంది మరి ఆ శాశ్వతంగా దూరం అయ్యే బంధం ఏమిటి దానివల్ల మీకు ఏం జరుగుతుంది ఆ యొక్క వ్యక్తులు ఎవరు ఈ విషయాలు అన్ని వీడియోలో పూర్తిగా చెప్తామండి పూర్తిగా వినండి ఆలకించండి ముఖ్యంగా ఈ రాశివారు జ్ఞానతత్వం ఉంటుంది ఆలోచనల సృజనాత్మకత ఉంటుంది అంతరంగ భావ ప్రపంచం యొక్క ప్రతి రూపం ఇదిగా చెప్పొచ్చు బయటకు మీరు నవ్వుతూ కనిపించవచ్చు కానీ లోపల మీలో ఒక యుద్ధం జరుగుతూనే ఉంటుంది మీ మనసు అమాయకంగా మీ హృదయం విశ్వసించే హృదయము మీ యొక్క ప్రేమ శుద్ధమైన ప్రేమ మీ యొక్క బంధాలు లోతైన బంధాలుగా ఉంటాయి మీరు ఎవరిని ఒక్కసారిగా సొంతం చేసుకుంటే అక్కడ ప్రేమ గౌరవం నిబద్ధత ఇవి ముగ్గురులు కూడాను నీడల్లా వెంట పడి వస్తూ ఉంటాయి కానీ మీ యొక్క జీవితంలో ఒక పెద్ద లోపం ఉంది అది ప్రతి మనిషిలోనే మీలాగానే నిజం నిజాయితీ ఉంటుంది మీరు అలాగే ఉండాలనుకుంటారు అక్కడే ఈ రాశి వారికి ఈరోజు ఈ రోజే కాదు ఎప్పుడు ఎదురు దెబ్బతింటూ ఉంటారు అక్కడే మీ యొక్క మనస్సు నెప్పిని అనుభవిస్తుంది హృదయం బాధతో అల్లాడుతుంది అక్కడే మీరు నిజంగా నిజం కానీ బంధాన్ని నిజమని నమ్మి పట్టుకుంటున్నారు కానీ మీరు ఏమిటంటే ఈ రెండు వేల ఇరవై ఐదులో ఈ రోజున మీరు మీ జీవితంలో మీరు పట్టుకున్న ఒక తప్పుడు బంధాన్ని ప్రపంచం మీ చేతుల నుంచి నిదానంగా శాశ్వతంగా తీసివేయబోతుంది అది దానికి ముఖ్యంగా కొన్ని కారణాలు కూడా ఉన్నాయండి మీ యొక్క గ్రహస్థితిలో జరిగిన కొన్ని ముఖ్యమైన మార్పులు కూడా దీనికి ప్రధాన కారణం కాబోతున్నాయి ఆ యొక్క గ్రహస్థితులు ఏమిటంటూ మనం పరిశీలిస్తే అది రాత్రి పది గంటల ముప్పై నిమిషాలు దటక శని రాహువు చంద్రుడు మధ్య ఏర్పడే ఒక అరుదైన ఆకాశ సమీకరణ ఈ రాశి వారిని నేరుగా ప్రభావితం చేస్తోంది శని మీ యొక్క స్వరాశి అధిపతి ఇతను ఏమి చేస్తాడు అంటే ఉపదేశం ఇవ్వడం పరీక్షిస్తాడు పరీక్షించి మీకు అర్హత ఉన్నవన్నీ ఇప్పిస్తూ ఉంటాడు అర్హత లేని బంధాలను దూరం కూడా చేస్తూ ఉంటాడు ముఖ్యంగా చంద్రుడు మీ యొక్క మనస్సు ఆ రాత్రి చంద్రుని ప్రకంపనలు బలంగా ఉంటాయి రాత్రి వేళల్లో చంద్రుని ప్రకంపన ఎక్కువ అవి మనసులో దాగి ఉన్న సత్యాన్ని బయటపెడతాయి రాహువు నీడ నేపథ్య శక్తి రహస్యాలు దాగి ఉన్న నిజాలు వెలికి తీస్తూ ఉంటుంది ఈ మూడు కలగలసినప్పుడు దాచిన బంధం దాచిన నిజం దాచిన నష్టాన్ని మీ యొక్క జీవితం నుండి పూర్తిగా తొలగిస్తాయి ఇది శాపం కాదండి ఇది శుభం ఇది నష్టం కాదండి ఇది లాభం మీ జీవితాన్ని అడ్డుకున్న బంధం మీ యొక్క ఎదుగుదల అడ్డుకున్న బంధం మీ యొక్క మనసును కృంగతీసిన తీసిన బంధం ఇది మీ యొక్క అభివృద్ధిని ఆపివేసిన బంధం ఇది మీ యొక్క శ్రేయస్సును పూర్తిగా ఆపివేసిన బంధం ఇది రాత్రి పది గంటల ముప్పై నిమిషాలు దాటక మీ యొక్క జీవితం నుండి శాశ్వతంగా తొలగిపోబోతుంది ముఖ్యంగా జరగబోయేది ఏమిటంటే ఏ బంధం దూరం అవుతుంది అన్నట్లయితే జ్యోతిష్యంలో ఇది ఒక రహస్య బంధంగా గుర్తించబడుతుంది ఇది వ్యక్తిగతంగా ప్రతి ఈ రాశి వేరే బంధం కానీ ఈ బంధం ఈ కింది నాలుగు లక్షణాల్లో ఒకటి కూడా కావచ్చు అది ఏమిటంటే ముఖ్యంగా మిమ్మల్ని వాడుకుని లాభం పొందే సంబంధం మీ మంచితనాన్ని ఉపయోగించుకున్న వాడు మీ మీద ఆధారపడి మీ యొక్క పరువుని ఖాళీ చేసి మిమ్మల్ని ఖాళీ చేసి మీరు పడే బాధను పట్టించుకోకుండా అలా ఉన్నటువంటి వ్యక్తి అలాగే వారి యొక్క మాటల్లో మాయ చేసే బంధం అంటే మాటల్లో తీపి చేతల్లో విషం ఉన్న వ్యక్తి మీ మీద ప్రేమగా నటించి ఎవరైతే ఇలా ఉంటున్నారో లోపల మాత్రం వేరే ఉద్దేశ్యం కలిగి ఉన్న సంబంధం ఉన్న వ్యక్తి ఇప్పుడు వారు దూరం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి మరి ఇక మీ ఎదుగుదల మీ అదృష్టం మిమ్మల్ని పట్టుకొనివ్వకుండా మీ అదృష్టం మిమ్మల్ని వీడేలాగా అడ్డుకట్ట వేస్తున్న బంధము మీ యొక్క పనుల్లో అడ్డుపడే వ్యక్తి మీ యొక్క విజయాన్ని ఇష్టపడని వ్యక్తి మీ యొక్క పురోగతి చూసి అసూయపడే బంధం కూడా దూరం అవుతుంది మరి ముఖ్యంగా నాలుగవది హృదయానికి నెప్పి ఇచ్చి కానీ విడవలేని బంధము మీరు ప్రేమించారని మీరు వదలలేకపోయారని కానీ ఆ వ్యక్తి మిమ్మల్ని పట్టించుకొని బంధము ఈ యొక్క నాలుగింట్లో ఏదో ఒకటి రాత్రి పది గంటల ముప్పై నిమిషాలు దాటాక పూర్తిగా కూలిపోతుంది మీ కష్టాన్ని వారు వాడుకుంటూ ఉండవచ్చు మీ ప్రేమను ఎగతాళి చేస్తూ ఉండవచ్చు మీరు అనుకున్న మాటల్ని అడ్డగిస్తూ ఉండొచ్చు మీ నిర్ణయాలకు వ్యతిరేకత ఇస్తూ ఉండవచ్చు భరించలేని బాధ ఉండొచ్చు ఆ బంధం దూరం కానీ ఇది మొత్తం కూలిపోతుంది ఇది దురదృష్టం కాదు ఇది మీ యొక్క రక్షణ మిమ్మల్ని బాధ పెట్టిన వారి నుంచి బయటికి రావడానికి బ్రహ్మశక్తి స్వయంగా చర్యలోకి వస్తుంది ఈ బంధం ఎలా దూరం అవుతుంది అంటే కనుక ఆ వ్యక్తి అసలు స్వభావం బయటపడుతుంది లేదా ఆ మనిషి మీద మీకు విరక్తి కలుగుతుంది లేదా వారు చెప్పిన ఒక మాట మీకు అబద్ధమని తెలిసిపోతుంది ఇంతకాలం నేను తప్పు చేశాను తనని నమ్మకూడదు అనుకున్నాను కానీ నమ్మాను అంటూ బాధపడతారు మరి అనుకోకుండా వాదన విభేదం సాధారణంగా కనిపించే ఒక చిన్న వాక్యమే కానీ ఒక పెద్ద బంధాన్ని ముగుస్తుంది మరి ఆ వ్యక్తి స్వయంగా వెనక్కి వెళ్ళిపోతాడు ఇక తల ఎత్తుకోలేకపోతాడు మీకు వారికి ఫోన్లో కూడా సంభాషణ తగ్గిపోతుంది అనుకోకుండా బంధం దూరం అవుతుంది ఒకసారి ఆలోచిస్తే మనకి అర్థమవుతుంది ఎక్కువగా పెనవేసుకున్న బంధం ఎన్నాళ్ళు ఉంటుంది మన అయిన వారితో రక్త సంబంధికులతో జీవిత భాగస్వామితో తప్ప బయట వారితో బంధం ఎప్పటికీ శాశ్వతం కాదు లేదా మనసుకు నచ్చని బంధం అది ఏదైనా ఎప్పటికీ శాశ్వతం కాదు వారైనా వారంతట వారు స్వయంగా వెనక్కి వెళ్ళిపోవచ్చు మీరైనా వెనక్కి ఆ బంధం నుండి వచ్చేయొచ్చు సంప్రదింపులు ఇక తగ్గవచ్చు ఆ వ్యక్తి మీ జీవితం నుండి నిశ్శబ్దంగా మాయమైపోతాడు మరి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈరోజు రాత్రి జరిగి దూరం ఈ యొక్క అభివృద్ధిని ఆపకుండా ఉండడానికి దేవతలు జోక్యం చేసుకునే అవకాశం కూడా ఉంది అందువల్ల రాత్రి పది గంటలకు ముందు ముఖ్యంగా ఒక దీపం వెలిగించండి తులసి ఆకులపై ఉన్నటువంటి శనగలను దేవుని ముందు ఇష్టదేవత కానీ శివదేవ ఇష్టదేవత కానీ లేకపోతే శివారాధన కానీ చేస్తూ నైవేద్యంగా ఈ యొక్క ప్రసాదం పెట్టండి ఈరోజు ఎంతో మంచి ఫలితాలు కూడా ఇవ్వడం జరుగుతుంది మరి ఈరోజున సాయంత్రం మీరు ఈ విధంగా ఇష్టదేవత ఆరాధన చేసుకుని ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు జరిగే చెడు పోతుంది మీ యొక్క దుఃఖము దూరం అవుతుంది మీ యొక్క జీవితంలో ఎదురయ్యే ఈ యొక్క బంధం మీ యొక్క అదృష్టాన్ని అడ్డుకునే అడ్డంకి అని మీకు ప్రపంచం చెప్పేది మీ మనస్సు లోపల కూడా నిజమనిపిస్తుంది ఒకటి పోయేదాన్ని పోనివ్వండి వచ్చేదాన్ని రానివ్వండి రాబోయేది మెరుగైందై ఉంటుందని ఆశపడండి ఇది విశ్వము ఇష్ట దైవము చెప్తున్న మాటగా ఆలకించండి మీ హృదయానికి నిజంగా చెందాల్సిన వారు మీకు దగ్గరగా నిలబడతారు ఈరోజు రాత్రి జరిగే ఈ మార్పు మీ జీవితంలో కొత్త శుభారంభానికి ఆరంభానికి ఆహ్వానం కూడా అవుతుంది మరి ఫ్రెండ్స్ చూశారు కదా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ధన్యవాదములు